షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి ముప్పై వచనం వరకు చదువుకుందాం. ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను, ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. మనుష్యులు నిద్రించుతుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా ఆగుపడెను. అప్పుడు ఇంటి యజమానిని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలంలో మంచి విత్తనము విత్తితివి గనుక కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి.
అందులో గురువులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగి, ఈ శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట
ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి.
నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. అందుకు అతడు, వద్దు, గురుగులు పెరుగు పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు, కోతకాలం వరకు రెంటిని కలిపి ఎదుగనీయుడి.
అందుకతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒక్కవేళ గోధుమలను పెల్లగింతురు. కోతకాలం వరకు రెంటిని కలిపి ఎదుగనీయుడి.
కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదుననెను.
కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదున నేను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. చాలా అద్భుతమైన ఉపమానం ఇది. మంచి విత్తనం. ముందు ఈ పదమూడవ అధ్యాయంలో ఏడు ఉపమానాలు చెప్పబడ్డాయి. మొదటిది నాలుగు నేలల గురించి చెప్పుకున్నాం మనం. ఇది రెండవ ఉపమానం. ఈ ఉపమానంలో ఏమన్నాడంటే, తెలుగు ట్రాన్స్లేషన్లో కొన్ని పొరపాట్లు ఉన్నట్లుగా నేను బైబిల్ చదివినప్పుడు గుర్తించా. అదేంటి అంటే, ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పాను. రెండవ ఉపమానం ఇది. ఏంటది? పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక రైతును పోలి ఉన్నది అన్నాడు. మనిషిని కాదు.
మనుషులందరూ విత్తనాలు విత్తరు పొలాల్లో, రైతు మాత్రమే విత్తుతాడు. రైతుకి తెలుసు, తొలకరి వర్షం పడగానే నేలను చదును దున్న చదును చేయాలి, దున్నాలి, మెత్తగా చేయాలి. తర్వాత దానికి నీరు పెట్టాలి, తర్వాత విత్తనాలు జల్లాలి. ఇది మొదటి పని రైతుకి. అందుకనే తొలకరి వర్షం కొరకు రైతు ఎదురు చూస్తూ ఉంటాడు. వర్షాలు వస్తే రైతుకి సంతోషం, వర్షాలు రాకపోతే నష్టపోతాడు. ఆ సంవత్సరం పంట ఉండదు అతనికి. చాలామంది తొందరపడి ఏం చేస్తారంటే ముందు వర్షాలు పడగానే సేద్యం ప్రారంభిస్తారు, కానీ తర్వాత వర్షాలు లేకపోతే అవి ఎండిపోతాయి. మొన్న మనం చూసాం, వాటర్ ట్యాంక్తో నీళ్లు తీసుకెళ్ళి బిందెల్లో పట్టి మొక్కలకి వరి పొలాల్లో జల్లుతున్నారు. అలాగా ఎన్ని నీళ్ళైనా తీసుకెళ్ళి జల్లి అతడి పంటను పండించగలడు. తను తన కుటుంబం బ్రతకడానికైతే కొంత పండించుకోగలడు, కానీ మొత్తం తన పొలం అంతట్లో నీళ్ళు అలా జల్లాలంటే చాలా కష్టం. అందుకనే తొలకరి వర్షం రావాలి, తర్వాత మధ్యలో వర్షాలు పడుతూ ఉండాలి, తర్వాత కడవరి వర్షం కూడా రావాలి. అందుకనే బైబిల్లో మనం చూస్తాం తొలకరి వర్షం, కడవరి వర్షం. ఒకటి దేవుని యొక్క దీవెనలకు సాదృశ్యంగా కూడా ఇవి కనిపిస్తాయి, తొలకరి వర్షం, కడవరి వర్షం అని. అందుకనే వర్షం మానవుడికి, వ్యవసాయానికి చాలా ప్రాముఖ్యం. ప్రాణకోటి జీవకోటి బ్రతకాలి అంటే వర్షాలు తప్పనిసరి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని దేవుడు సృష్టించాడంట. ఇప్పుడు యాభై నాలుగు లక్షల జీవరాశులు మాత్రమే ఉన్నాయి. ముప్పై లక్షల జీవరాశులు అంతరించిపోయాయి అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సరే, ఇవన్నీ బ్రతకాలంటే వర్షాలు ఆధారం. అందుకనే వర్షాన్ని దేవుడు అని పిలవటం కూడా జరిగింది. వరుణుడు అంటారు. వరుణుడు అంటే వాన. వానకి ఒక భగవంతుడి పేరు పెట్టడం అనేది జరిగిందనమాట. అంటే దాన్ని ఒక భగవంతుడిగా చూస్తారు దాన్ని అన్యులు. మనమేం చూస్తామంటే అది దేవుడిచ్చిన ఒక బహుమానం, ప్రకృతిలో ఒక ప్రాముఖ్యమైన ఘట్టం అని మనం చూస్తాం వర్షాకాలం అనేది. ఇక్కడ ఒక వ్యక్తికి పొలం ఉంది, వ్యవసాయ క్షేత్రం అది ఉంది. అందులో పొలాన్ని ఇక సేద్యపరచాలి అనుకున్నాడు, అంతా చదును చేసుకున్నాడు, నీళ్లు పెట్టుకున్నాడు, గింజలు విత్తాడట. ఏ గింజలు? మంచి గింజలు. మంచి గింజలు. మనం కూడా మన గార్డెన్లో విత్తనాలు విత్తుతున్నాం. మనం విత్తనాలు ఏదో ఎవరో ఇస్తున్నారు తెచ్చి విత్తుతున్నాం. ఒక్కోసారి మార్కెట్కి వెళ్ళి ఆ బీర, పొట్ల, ఇంకా బెండ కొన్ని తెచ్చి మనం విత్తుతూ ఉన్నాం. అయితే నాటుతున్నాం, అవి మొలుస్తున్నాయి, చచ్చిపోతున్నాయి. కొన్నేమో మనం వెయ్యకుండానే వాతంటత అవి ఎదిగి ఫలిస్తున్నాయి కదా. చిక్కుడు పాదు, చిక్కుడుకాయ గింజ ఎలా పడిందో తెలియదు మనకి. అది పెరిగి దట్టంగా అల్లుకుపోయింది. కానీ అది ఇంతవరకే ఒక నాలుగైదు నెలలుగా అది పాకుతుంది దట్టంగా, కానీ అది ఇంకా పూత కూడా రాలేదు. అయితే మన యొక్క కాంపౌండ్లో చాలా మొక్కలు ఉన్నాయి. అవన్నీ చక్కగా మనం వెయ్యకపోయినా సరే అవి ఫలాల్ని ఇస్తున్నాయి. వృక్షాలు ఉన్నాయి, చెట్లు, ఒక తోటలాగా గార్డెన్ లాగా మనకైతే ఉంది. ఇది గార్డెన్ కాదు కానీ ఇది వ్యవసాయ క్షేత్రం, భూమి. ఈ వ్యవసాయ క్షేత్రంలో పొలంలో మంచి విత్తనము విత్తాడట. అందుకని రైతు విత్తేటప్పుడు మంచి విత్తనాన్ని తెచ్చుకుంటాడు. మంచి విత్తనం, మంచి విత్తనం అంటే సేద్యపరిచిన విత్తనాలు అంటాడు, నూజివీడు విత్తనాలు అంటాడు. అంటే నూజివీడు పేరు మీద కొన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి. విత్తనాన్ని శుద్ధి చేసి దాన్ని విత్తనాలుగా మార్చి పంపిస్తాడు. అంటే వ్యవసాయానికి అనుకూలంగా. అందులో మొక్కజొన్న ఉంది, తర్వాత వరి ఉంది, పత్తి ఉంది, మిరప ఉంది. ఇవన్నీ సేద్యపరుచుకునే విత్తనాలు. అందుకనే ముందు రైతు సెలెక్ట్ చేసుకోవాలి, మంచి విత్తనాన్ని విత్తాలి. వరి పొలాన్ని తీసుకుందాం మనం, మంచి విత్తనాన్ని విత్తాలి. మంచి విత్తనం, ఏ విత్తనం?
గోధుమల, బార్లీనా, లేకపోతే వరియా, ఏదో ఒకటి. ఇది ఇజ్రాయేల్ దేశంలో చెప్పబడిన ఉపమానము గనక ఇక్కడ గోధుమలు అయ్యుండొచ్చు, లేకపోతే బార్లీ అయ్యుండొచ్చు. గోధుమల కంటే ముందుగా ప్రజలు బార్లీని తిన్నారు. మధ్య ఆసియా, పశ్చిమాసియాలో బార్లీని తిన్నారు. వరి చైనా నుంచి వచ్చిన పంట అది. మొన్న ఈ మధ్య ఆధునికమైన పంట. అప్పుడు వరి మనకి లేదు, వరి లేదు. ఫస్ట్ బార్లీ, బార్లీ తర్వాత గోధుమ, తర్వాత ఇప్పుడు వరి, ఇవన్నమాట పంటలు. సరే, ఇది గోధుమ లేక బార్లీ అనుకుందాం. మంచి విత్తనాలు తీసుకొచ్చి రైతు విత్తాడు. విత్తినప్పుడు ఏం జరిగింది? విత్తినప్పుడు ఇరవై ఐదో వచనం, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మనుష్యులు అంటే పనివారు, యజమానికి సంబంధం లేదు అసలు. ఇప్పుడు ఆయన దగ్గర ఉన్న పాలేర్లే ఈ పనులు చేయాలి. అతని దగ్గర, ఈ రైతు దగ్గర పనివారు ఉన్నారు. పనివారు ఏమంటారు వాళ్ళని? లేబరర్ లేబరర్స్ కాదు, లేబరర్ కాదు, దాసులు, స్లేవ్స్ అన్నమాట. వాళ్ళు వ్యవసాయాన్ని చేయాలి. ఇక్కడ ముందే చెప్పేశాడు ఈ ఉపమానంలో ఏంటి? శత్రువు వచ్చి గోధుమలు మధ్య గురుగలను విత్తిపోయెను అన్నాడు. ఇలా కాదు, అది ట్రాన్స్లేషను పొరపాటు. అసలు ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు విత్తాడో యజమానికి కూడా తెలియదు, అది ఎవరికీ తెలియదు. అవి మొలకలు పెద్దవయిన తర్వాత కలుపు కనిపిస్తుంది ఆ పొలంలో. కలుపు కనిపించినప్పుడు పనివారు, ఈ దాసులు వెళ్ళి పొలాన్ని చూస్తూ ఉంటారు. రోజు వెళ్తాడు రైతు. రైతు రోజు పొలానికి వెళ్ళి నీరు పెట్టి పొలాన్ని చూసుకొని మళ్ళా ఇంటికి వస్తూ ఉంటాడు అన్నమాట. అయితే ఈ దాసులు వెళ్ళి పొలాన్ని చూసినప్పుడు కలుపు మొలిచింది. కలుపు కలుపు మొలిచింది. అప్పుడు వెంటనే యజమాని దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, అయ్యా నువ్వు మంచి విత్తనాలు విత్తావు కదా, మంచి తెచ్చావు కదా, నువ్వు నూజివీడు విత్తనాలు తీసుకొచ్చి శుద్ధి చేయబడిన విత్తనాలు తీసుకొచ్చి జల్లేవు కదా నువ్వు, అయితే మాకు కలుపు కనపడింది అన్నాడు. కలుపు కలుపు అంటే అది సర్వసాధారణమైన కలుపు.
సర్వసాధారణం. ప్రతి వ్యవసాయ క్షేత్రంలో, వ్యవసాయ భూమిలో వరి కలుపు, వరి మనం నాటుతాం కదా, అక్కడక్కడ దుబ్బులు కొన్ని గడ్డి దుబ్బులు కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఆ కలుపు ఎవరు నాటారు అంటే ఎవరు నాటలా, ప్రకృతి సహజం. ప్రకృతి సహజం. ఆ దుబ్బులు అలా పెరగటం అనేది ప్రకృతి సహజం. అందుకనే ఇప్పుడు ఏం చేస్తారంటే అవి నీరు పెట్టిన తర్వాత గొడ్డుతో, పశువులతో తొక్కిస్తారు. అప్పుడు దుబ్బులు ఏమైనా ఉంటే ఆ పశువులు తొక్కేస్తే కనుక నీటిలో మునిగిపోయి చచ్చిపోద్ది, మురిగిపోద్ది అనమాట కలుపు. అయితే ఇది ఎలా పెరిగిందో మొత్తానికి కలుపు పెరిగింది. టేర్ అన్నాడు, వీడ్ లేక టేర్ అంటారు. కలుపు పెరిగింది. పరివారు వచ్చి అడిగారు, మంచి విత్తనాలే కదయా అని విత్తింది, కలుపు ఎట్ట వచ్చింది అని. కలుపు వస్తుంది వ్యవసాయ క్షేత్రంలో, అసలు కలుపు లేకుండా ఎట్లా ఉంటుంది? కలుపు వస్తానే ఉంటుంది. అయితే ఇది ఆత్మీయ అర్థాలతో కూడిన వ్యవసాయము. వ్యవసాయం అంటే మనం తినే ఆహారం గురించి చెప్పలేదు, కానీ ఆధ్యాత్మిక విషయాల గురించి ఈ ఉపమానాలు చెప్పబడ్డాయి. అంటే పరలోక రాజ్యము ఇలా ఉంటుంది అని యేసు ప్రభు వారు ఉపమాన రీతిగా ఇలా చెప్పారన్నమాట. అయ్యా మాకు ఇలాగ కలుపు కనపడింది అయ్యా, కలుపు ఎలా వచ్చింది అని అడుగుతున్నారు. కలుపు ఎలా వచ్చింది ఏంటి? దాసులకు తెలీదా కలుపు ఎలా వచ్చిందో? తెలుసు, తెలుసు. ఎలా వస్తుందో పొలంలో కలుపు ఎలా మొలుస్తుందో తెలుసు. అందుకనే కొద్దిగా మొలక పెద్దదయ్యేసరికి కార్తీక మాసంలో కలుపు తీస్తారు. కార్తీక మాసంలో మనకి కలుపు తీస్తారు. ఈ దసరా టైంలో కలుపు తీస్తూ ఉంటారు. ఈ కలుపు తీసేటప్పుడు ఎలా వచ్చిందయ్యా అని అడగక్కర్లేదు. అయితే అయ్యా కలుపు ఉంది పొలంలో, మేము పెరిగి వేస్తాం అని అడగాలి. అయితే అయ్యా ఎలా వచ్చిందయ్యా అని అడిగారట. అడిగితే యజమాని చెప్పాడు, ఈ కలుపు సహజంగా వచ్చింది కాదు, ప్రకృతి సిద్ధంగా మొలిచింది కాదు, ఇది శత్రువు యొక్క పని అన్నాడు. శత్రువు యొక్క పని. శత్రువు ఏం చేశాడో తర్వాత ఎపిసోడ్లో మనం విందాం. మనం షాలో.